అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేకడం ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. ఈరోజు 5వ తారీఖు మరి మే నెల 2024 సంవత్సరం ప్రభు యొక్క పునరుద్ధాన దినం. ఈరోజు మనం వింటున్నటువంటి ప్రభు కృపావార్త ఏంటంటే కీర్తన గ్రంథము 138వ అధ్యాయం. కీర్తన గ్రంథం 138వ అధ్యాయం 2వ వచనం. నీ పరిశుద్ధాలయం తట్టు నేను నమస్కారం చేయుచున్నాను, నీ నామం అంతటి కంటే నీవిచ్చిన వాక్యం నీవు గొప్ప చేసి ఉన్నావు. నీ కృపాసత్యను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించేది. కాబట్టి ఈరోజు మనకు ఇవ్వబడిన మాట ఏంటంటే, నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారం చేయుచున్నాను, నీ కృపాసత్యమును బట్టి నీ నామమునకు కృపాసత్యం బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని ఈరోజు మనకు ఇవ్వబడిన కృపావార్తను మనం చూస్తున్నాం. అయితే ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నట్టయితే కృపా సత్యమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న అనుభవాన్ని చూస్తున్నాం. ఈరోజు ఇవ్వబడినటువంటి కృపావార్తలు అంతటిని మనం చూడలేం, కానీ వచనంలో ఒక మాట కృపా సత్యమును బట్టి. సో కృపా సత్యమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని భక్తులు అంటున్నారు. కాబట్టి ప్రియులారా, కృపా సత్యములు కలిగిన దేవుడుగా ఉండి ఏం చేస్తున్నాడు మన జీవితాల్లో? ఎందుకంటే వాళ్ళు దేవుని స్తుతిస్తున్నారు కదా, మరి వాళ్ళ జీవితాల్లో కృపాసత్యములు కలిగిన దేవుడిగా ఉండి వారి జీవితాల్లో ఏం చేశాడు భక్తుల యొక్క జీవితాల్లో? అదే మన జీవితాల్లో కూడా ప్రభు చేస్తున్న వాటిని బట్టి మనం ప్రభు కృతజ్ఞత చెల్లించే వారికి ఉండాలి. రండి, కృపాసత్యములు కలిగిన దేవుడిగా ఉండి ఏం చేస్తున్నాడు మానవ జీవితాల్లో అంటే, మొదటిగా నిర్గమకాండం 34వ అధ్యాయం, నిర్గమకాండం 34వ అధ్యాయము 6-7 వచనాలు. అతని ఎదుట యెహోవా అతన్ని దాటి వెళ్ళుచు యెహోవా కనికరము దయా దీర్ఘశాంతమును విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవా ఆయన 1000 వేల మందికి కృప చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని. కాబట్టి ఇక్కడ రాయబడినటువంటి ఒక మాట ఏంటంటే ప్రియులారా, మొదటి మాట కృపాసత్యములు కలిగిన దేవుడు ఏం చేస్తున్నాడు మన జీవితాల్లో అంటే, మొట్టమొదటిగా ఆయన కృప ఆయన సత్యము కలిగిన దేవుడు కాబట్టి, రెండు ఏకమై ఉన్న ప్రభువు కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే మొదటిగా మనల్ని క్షమించేవాడు ఉన్నాడు ప్రతి విషయంలో కూడా. అంటే ఈ రోజే కాదు, ఈ రోజుకు మనం ప్రవేశించ మునుపు నిన్నటి దినం కానీ గత దినాల్లో కానీ మన బలహీనతలు, మన పొరపాట్లు, మన అవిధేయతలు ఏవైతే ఉండేవో వాటన్నిటిని కూడా క్షమించేవాడు ఉంటున్నాడు. ప్రతి విషయంలో కూడా మన జీవితాల్లో మన బలహీనతలు కానీ, మన దోషములు, పాపములు, అపరాధములు కానీ ఏ ఉండా కానీ ప్రభు క్షమిస్తున్న వాడు ఉన్నాడు. కాబట్టి మొట్టమొదటిగా ఈ ఉదయకాలం పడకల మించి లేకుండా వింటున్న కృపావార్త ఏంటంటే, మొదటి మాటని ఇక్కడ దేవుని వాక్యాన్ని చూస్తున్నాం. కృపా సత్యములు కలిగినటువంటి దేవుడు మన జీవితాల్లో ఏం చేస్తున్నాడంటే మొదటిగా మన బలహీనతలు, మన పొరపాట్లు, మన పాపములు క్షమిస్తున్నాడు. ఈరోజు మన జీవితాల్లో మనం ఎటువంటి బలహీనతలు ఉండా, పాపములు ఉండా ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభా నేను కూడా బలహీనతలు ఉండాను, నువ్వు కృపా సత్యములు కలిగిన దేవుడు కాబట్టి నా పాపాలు కూడా క్షమించని మనం తెలియక చేసిన పాపాలని ప్రభు దగ్గరికి వచ్చి ఒప్పుకున్నప్పుడు ప్రభు క్షమించేవారు ఉంటారు. ఇది మొదటి మాట. రెండవదిగా చూస్తున్నట్టయితే కీర్తన గ్రంథము 25వ అధ్యాయం.
కీర్తనల గ్రంథము 25వ అధ్యాయం, కీర్తన గ్రంథం 25వ అధ్యాయము 10వ వచనం. ఆయన చేసిన నిబంధనను ఆయన నియమించిన శాసనములను గైకొని వారి విషయంలో యెహోవా త్రోవలన్నీ కృపాసత్యములై ఉన్నవి. కాబట్టి ఇక్కడ రెండోదిగా ఏంటంటే త్రోవలో కూడా, అంటే మనం వెళ్ళేటటువంటి త్రోవలో ఆయన ఎలాంటి వాడు అంటే కృపాసత్యం కలిగిన వాడు ఉంటాడు. మన ప్రతి త్రోవలో కూడా, మనం వెళ్ళేటటువంటి త్రోవల్లో, మనం వెళ్ళేటటువంటి ప్రతి మార్గంలో కూడా ఆయన ఎలాంటి వాడు అంటే మనకు కృపాసత్య సంపూర్ణుడుగా ఉంటున్నాడు. మన త్రోవలన్నిటిని కూడా సరళం చేసేవాడుగా ఉంటాడు. మెట్టుగానున్న స్థలములు కానీ ఇంకా ఇంకా రకరకాల విధానాల్లో మనకు మెట్టుగా ఉంటూ అడ్డుగా ఉన్న ప్రతి దాన్ని కూడా ప్రభు ఏం చేస్తున్నాడంటే సరళం చేస్తున్న వాడుగా ఉంటాడు. ఈరోజు మన క్రైస్తవ జీవితాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన ఒక సన్నివేశం ఏంటంటే మన పట్ల ఆయన కృపాసత్య సంపూర్ణుడు ఉండి మన జీవితాలు ఏం చేస్తున్నాడంటే మొట్టమొదటిగా మనలో ఉండే బలహీనతలు క్షమిస్తున్నాడు. రెండు, ఆయన కృపాసత్య సంపూర్ణుడు ఉండి మన జీవితాలు ఏం చేస్తున్నాడంటే మన త్రోవల్లో, మనం ఏదైతే త్రోవలో వెళ్తున్నామో ఆ త్రోవల్లో మన పక్షాన కృపాసత్య సంపూర్ణుడు ఉంటున్నాడు. ఆ త్రోవలో మెట్టుగా ఉన్న వాటిని సరళం చేస్తున్నాడు, అడ్డుగా ఉండే వాటిని తీసివేస్తున్నాడు, ఆటంకంగా ఉండే వాటిని తొలగించి మనల్ని సమభూమి గలటువంటి ప్రదేశం నడిపించేవారు ఉంటున్నాడు. ఇది రెండో మాట. మూడో విషయాన్ని చూసినట్టయితే కృపాసత్య సంపూర్ణ కృపాసత్యము కలిగిన దేవుడు మనకు ఏం చేస్తున్నాడంటే మన జీవితంలో మూడోదిగా కీర్తనల గ్రంథం 40వ అధ్యాయం, కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 11వ వచనం, క్షమించండి, కీర్తనల గ్రంథం 40వ అధ్యాయం 11వ వచనం. యెహోవా, నీవు నీ వాత్సల్యమును నాకు దూరం చేయవు, నీ కృపాసత్యములు ఎప్పుడును నన్ను కాపాడును గాక. కాబట్టి ఇక్కడ మూడోదిగా చూసినట్లయితే కృపాసత్యములు ఏం చేస్తున్నాయంటే కృపాసత్యములు కలిగిన దేవుడు, కృపాసత్యములు అంటే ఆయనే, కృపాసత్యం కలిగిన దేవుడు ఏం చేస్తున్నాడంటే మనల్ని కాపాడేవాడుగా ఉంటున్నాడు ప్రతి విషయంలో. అంటే ఒక మార్గం అని కాదు, ఒక సందర్భం అని కాదు, ఒక సమయం అని కాదు, కానీ ప్రతి విషయంలో కూడా మనల్ని కాపాడేవాడు ఉంటున్నాడు. ఈరోజు మన క్రైస్తవ జీవితాలు మనం అర్థం చేసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే ప్రతి సందర్భంలో దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. ఏ రోజు కూడా మనం విడిచిపెడతల్లా. సమయమని అసమయమని కాదు, అనారోగ్యమని ఆరోగ్యమని కాదు, బలహీనతలని బలహీనతలు లేని అని కాదు, లేదే మన జీవితాల్లో ఎటువంటి పరిస్థితుల్లో మనం ఉండా కృపాసత్యములు కలిగినటువంటి దేవుడు మనల్ని విడిచిపెడతల్లా, కాపాడుతున్నాడు. ప్రతి సమయంలో కూడా మనల్ని కాపాడేవాడు ఉంటాడు. నిజంగా ఈ రోజుకి మనం కాపాడబడుతున్నామంటే దావీదు రాజు అనేక పరిస్థితుల్లో ఉన్నప్పుడు, అనేక కఠినమైన పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఒకటే మాట చెబుతాడు, కృపాసత్యములు కలిగిన దేవుడు నన్ను కాపాడుతున్నాడు. నిజంగా ఈరోజు మన జీవితాల్లో మనం కాపాడబడుతున్నామంటే కారణం ఏంటంటే కృపాసత్యములు కలిగినటువంటి దేవుడు. ప్రతి విషయంలో మనం మార్గంలో వెళ్ళొచ్చేటప్పుడు కానీ, రాకపోకల్లో కానీ, ప్రతి ప్రయాణాల్లో కానీ, ప్రతి సందర్భంలో కూడా మనం కాపాడబడుతున్నాం అంటే దానికి కారణం ఏంటంటే కృపాసత్యం కలిగిన దేవుడు. ఇది మూడో మాట. కృపాసత్యం కలిగిన దేవుడు ఏం చేస్తున్నాడంటే కృపాసత్యములు కలిగిన దేవుడు మనల్ని కాపాడుతున్నాడు ప్రతి విషయంలో, ప్రతి విషయంలో. ఈ రోజుకి మనం అన్ని విషయాల్లో కాపాడబడుతున్నామంటే, ఈ రోజు కూడా కాపాడబడి ఉన్నామంటే దేవుని యొక్క కృపయు సత్యమునే. ఇది మూడో మాట. నాలుగో విషయాన్ని చూసినట్టు కీర్తన గ్రంథము 57వ అధ్యాయం 3వ వచనం. కీర్తన గ్రంథము 57వ అధ్యాయము 3వ వచనం. ఆయన ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును, నన్ను మృంగగోరు వారు దోషములు పలుకున్నప్పుడు దేవుడు తన కృపాసత్యములను పంపును. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ప్రేమ దేవుని బిడ్డలారా, ఇక నాలుగో మాట ఏంటంటే కృపాసత్యములు కలిగిన దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని రక్షించేవాడు ఉంటాడు. అంటే ఇక్కడ మన మీద అనేక మంది దోషాలు పలకొచ్చు, మనల్ని మింగగోరేవారు ఉండారు, దోషాలను పలికేవారు ఉండారు, మనల్ని మింగేవారు అనేక మంది ఉండొచ్చు, మన మీద దోషములుగా పలికేవారు అనేక మంది ఉండొచ్చు. ఎవరు ఎటువంటి సందర్భంలో ఉండా, ఎవరు ఎటువంటి పరిస్థితిలో ఉండా, కృపాసత్యములు కలిగిన దేవుడు ఎలాంటి వాడంటే మనల్ని రక్షించేవాడు ఉన్నాడు. ప్రతి పరిస్థితి నుండి కూడా మనల్ని రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎటువంటి పరిస్థితులు వచ్చినా, అంటే మన మీదకి ఎటువంటి శత్రువు వచ్చినా, మనకి ఎటువంటి శత్రువు హాని చేయాలనుకున్నా, మన మీద దోషంలు పలుకుతున్నా, ఇంకా చెప్పాలంటే మన మీద దోషం పలుకుతున్నా, మనల్ని మృంగాలనుకున్నా, మనల్ని తినేయాలనుకున్నా, కృపాసత్యములు కలిగిన దేవుడు మనల్ని రక్షిస్తున్నాడు. మనల్ని మింగే వారి దగ్గర నుంచి, మన మీద దోషాలు పలికేవారు, మన మీద అవమానకరంగా మనల్ని పలికేవారు, మన మీద ఎవరైతే పలుకుతున్నారో, మనం కాదు కానీ మన మీద పలికేవారి దగ్గర నుంచి కృపాసత్యం కలిగిన దేవుడు మనల్ని రక్షిస్తున్నాడు. ఇది నాలుగో మాట. ఇక ఐదో విషయం చూసినట్టయితే సామెతల గ్రంథం 20వ అధ్యాయం 28వ వచనం. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 28వ వచనం. కృపాసత్యములు రాజును కాపాడును, కృప వలన అతడు తన సింహాసనం స్థిరపరచుకొనును. కాబట్టి ప్రియులారా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన మరొక కోణం ఏంటంటే కృపాసత్యములు కలిగిన దేవుడు, కృపాసత్యముల ద్వారా మనకు జరుగుతున్నవి ఏంటంటే కృపాసత్యం కలిగిన దేవుని ద్వారానే మనం చెప్పుకోవచ్చు. కృపాసత్యములు కలిగిన దేవుని ద్వారా ఏం జరుగుతుందంటే రాజు కాపాడబడుతున్నాడు, తన సింహాసనం స్థిరపరచబడుతుంది. ఈరోజు మనం కాపాడబడేవారు ఉంటాం, మన సింహాసనం కూడా దేవుడు స్థిరపరిచేవాడు ఉంటాడు. ఎందుకంటే కృపాసత్యం కలిగిన దేవుడు ఏం చేస్తున్నాడంటే రాజును కాపాడి తన సింహాసనాన్ని స్థిరపరుస్తున్నాడు. కృప ఏం చేస్తుందంటే సింహాసనం స్థిరపరుస్తుంది. ఈ కృపాసత్యం రెండు కలిసి ఉన్నావు కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే కృప కలిగినటువంటి దేవుడు, సత్యము కలిగినటువంటి దేవుడు, కృపాసత్యములు ఏం చేస్తుందంటే రాజును కాపాడుతుంది. రాజుకి ఏదైనా ప్రమాదం వస్తున్నా, రాజుకి ఏదైనా కీడు వస్తున్నా, రాజుకి ఏదైనా నష్టం వస్తున్నా, కృపాసత్యములు కలిగిన దేవుడు ఏం చేస్తున్నాడు? రాజును కాపాడి తన సింహాసనం స్థిరపరుస్తున్నాడు. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే దావీదు రాజుకు అనేక రకమైన పరిస్థితులు ఎదురైంది, ఎన్నో కష్టాలు ఎదురైనాయి, సొంత మామదారనే ఎన్నో ప్రమాదాలు వచ్చినప్పుడు దావీదు రాజును సైతం కూడా దేవుడు కాపాడి తన యొక్క సింహాసనాన్ని స్థిరపరిచిన అనుభవాన్ని మనం చూస్తూ వస్తున్నాం. దావీదు రాజు ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ, దావీదు రాజు ఎటువంటి పరిస్థితుల్లో వెళ్తున్నప్పుడు కూడా, దావీదు రాజుకి ఎటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ, కష్టతరమైన పరిస్థితుల్లో సొంత మామే లేదా కొడుకే తను చంపాలని వెంటాడుతున్నప్పుడు అటువంటి సందర్భంలో కూడా ఆ రాజుని దేవుడు కాపాడిన వాడు ఉన్నాడు. కృపాసత్యం కలిగిన దేవుడు దావీదు రాజు మీదకు సొంత మామైనా కొడుకైనా లేచి తను చంపాలని, తను వెంటాడాలని, తనకేదో ఒక కీడు చేయాలని ఆలోచించినప్పుడు దావీదు రాజుని దేవుడు తన కృపాసత్యం కలిగిన దేవుడు కాబట్టి దావీదు రాజుని రక్షించాడు, కాపాడాడు. అంత మాత్రమే కాదు, దావీదు రాజు యొక్క సింహాసనాన్ని కూడా స్థిరపరిచాడు. ఈరోజు నీ నా జీవితాల్లో దావీదు రాజులాగా మనం ఉన్నప్పుడు మన మీద అనేక మంది మనం చంపొచ్చు, మనం కీడు చేయొచ్చు, మనకు నష్టపరచవచ్చు. మన ఇంటి వారైనా, మన బంధువులైనా, మన కుటుంబీకులైనా, మన తోటి వారైనా, మన ఆత్మీయులైనా మనకు నష్టం చేయాలని చూడొచ్చు.
కానీ దేవుని యొక్క కృపలో మనం దేవుని యొక్క కృపని, దేవుని యొక్క సత్యమును మనం కలిగి ఉన్నప్పుడు, ఆ కృపా సత్యాన్ని కలిగిన దేవుని మనం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం మన మీదకి ఎంతమంది మనం కీడు చేయాలనుకున్నా, ఎంత నష్టం చేయాలనుకున్నా, ఆ రాజుల దావీదు రాజుని దేవుడు ఎలా కాపాడుతూ వచ్చాడు, అట్లాగే మనల్ని కూడా దేవుడు కాపాడుతాడు. మన సింహాసనాన్ని కూడా దేవుడు స్థిరపరుస్తాడు. అట్లు దేవుడు మన సింహాసనం స్థిరపరచాలని మనకు దేవుని యొక్క కృప. కాబట్టి ఇక్కడ కృపాసత్యం కలిగిన దేవుడు మనకేం చేస్తున్నాడంటే 5 విషయాలు. ఒకటి, ఆయన మనల్ని క్షమిస్తున్నాడు. కృపాసత్యం కలిగిన దేవుడు మొట్టమొదటి ఏం చేస్తున్నాడంటే మనల్ని క్షమిస్తున్నాడు. 2, కృపాసత్యములు కలిగిన దేవుడు త్రోవలో మనల్ని కాపాడుతున్నాడు. అన్ని విషయాల్లో కూడా మనకు మెట్టుగానున్న సరళం చేస్తున్నాడు. 3, కృపాసత్యం కలిగిన దేవుడు ఏం చేస్తున్నాడంటే మనల్ని ప్రతి విషయంలో కూడా కాపాడటానికి ఇష్టపడుతున్నాడు. 4, కృపాసత్యం కలిగిన దేవుడు ఏం చేస్తున్నాడంటే మనల్ని రక్షించేవాడు ఉంటున్నాడు. 5, కృపాసత్యం కలిగిన దేవుడు ఏం చేస్తున్నాడంటే రాజును కాపాడి తన సింహాసనం స్థిరపరుస్తున్నాడు. మరలా చెప్తా ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి. కృపాసత్యములు కలిగిన దేవుడు మనకి ఏం చేస్తున్నాడంటే 5 విషయాలు ఉన్నాయి. దాంట్లో మొదటి మాట ఏంటంటే కృపాసత్యములు కలిగిన దేవుడు మనల్ని క్షమిస్తున్నాడు ప్రతి అపరాధమును పాపను. 2, కృపాసత్యం కలిగిన దేవుడు త్రోవలో అన్ని విషయాల్లో కూడా తన కృపణ సత్యాన్ని చూపించి మెట్టుగానున్న స్థలం సరళం చేస్తున్నాడు. 3, కృపాసత్యం కలిగిన దేవుడు ఏం చేస్తున్నాడంటే మన ప్రతి మార్గంలో కూడా ప్రతి ప్రయాణంలో మనం కాపాడుతున్నాడు. 4, కృపాసత్యం కలిగిన దేవుడు ఏం చేస్తున్నాడంటే మనల్ని దూషించేవారు కానీ మనం మృంగేవారి దగ్గర నుంచి మనల్ని ఏం చేస్తున్నాడంటే రక్షించేవాడు ఉంటాడు. 5, కృపాసత్యం కలిగిన దేవుడు ఏం చేస్తున్నాడంటే రాజును కాపాడుతున్నాడు. రాజు మీద ఎంతమంది అయిన వారి బంధువులు, స్నేహితులు, కుటుంబీకులు ఎన్ని నిందలేసిన, ఎంతగా రాజుని నష్టపరచాలి, ప్రాణహాని చేయాలనుకున్న రాజుని కాపాడి రాజుకి సింహాసనాన్ని స్థిరపరుస్తున్నాడు రాజుని. అట్లు మనం మన యొక్క జీవితాల్లో కూడా దేవుడు స్థిరపరచినట్టు ప్రభు సాయం చేయను గాక. ప్రార్థన. కృప కలిగిన దేవుడు మన పట్ల సాయం చేయనట్లు ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ కలిగిన తండ్రి వందనాలు. కృప కలిగిన దేవుడికి మీరు ఉండారు. మీ కృపను బట్టి మేము ఎన్నో ఆశీర్వాదాలు పొందుతున్నాం. ఈ రోజుకు సజీవులుగా ఉన్నామంటే మీ కృపే. ఆ కృపను మా దగ్గర నుంచి ఆ కృపయు సత్యమును దూరం చేయకోకుండా ఆ కృపా సత్యం కలిగిన నీవు ఇంకా మాకు ఎన్నో మేలు చేసినట్లు మేము కూడా మీకు విధేయులమై జీవించినట్లు కృపను దయచేయమని, ఆ కృపా సత్యమును వ్యర్థపరచుకోకుండా మా జీవితాలు చక్కగా ఉన్నట్లు సాయం చేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట వందనములు. ప్రస్తుతాలు.